హాయ్ దోస్తులు, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మేము అలా అంటే డైలీ చేసే పనే, బర్రెకి పాలు పిండుదామని వచ్చేసినాం. బర్రె తంతుంది దుడ్డెను, చికెన్ ఇస్తలేదు, అందుకే కోసం వెయిట్ చేస్తున్నాం. మా దుడ్డే చూడండి, ఇక మా మమ్మీ చికెన్ ఇస్తలేదని పోయి గడ్డి తింటాంది. హాయ్ దోస్తులు, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మా బర్రె తరపున, మా లిప్సీ తరపున మేము ఇప్పుడు బర్రెకు పాలు పిండడానికి అయితే వచ్చేసినాం. చూడండి మా బర్రె తంతాంది అలా దుడ్డెను, ఎందుకో దానికి గడ్డి వేయలేదని తంతాంది చూసిలా. దానికి నచ్చినట్టు గడ్డి వేయకపోతే ఒక కాలు అట్లా పెడుతుంది, దానికి నచ్చినట్టుంటే మంచిగా పెడుతుంది. ఇక చూడండి దాని బిడ్డను తాగనిత్తలేదు పాలు. ఇక మా లిప్సీ గాడు పోతాడు ఇక వాళ్ళ మమ్మీ తంతుందని చెప్పేసి. దుడ్డే భయపడుతుంది చూడండి మా లిప్సీ గాడు, వాళ్ళ మమ్మీ తంతుందేమో అని. అది మాత్రం మంచిగా మెత్తుంది మా బర్రె, దీన్ని తాగనిస్తలేదు పాలు, ఎందుకో ఇవాళ లేట్ అయింది కొంచెం, దానివల్లే కావచ్చు ప్రాబ్లం. టైం టు టైం పిండితేనే కదా అవి ఏమనవు. ఓ మా ఆయన ఎంత ట్రై చేసినా అది తాగుతలేదు, భయపడుతుంది పాపం, దానికి దెబ్బ తాకుతుందని. చూడండి కొంచెం మెల్లగా ట్రై చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేను పాలు పిండుకుంటున్నా. అంటే తన్నదు ఎప్పుడు, కాకపోతే ఇది చీకి అదే దానికి రొమ్ముకు పగిలింది, అయితే మండుతున్నట్టున్నది, అందుకే తంతుంది. లేకపోతే మా బర్రె అసలే తన్నది. కానీ చూడండి చూపిస్తా, ఇగో ఇది పలిగింది, పలగడం వల్ల దానికి పెయిన్ వస్తున్నట్టున్నది, అందుకే తంతుంది. మా బర్రె పాలు పల్చగా ఉంటాయి, కొన్ని చిక్కగా ఉంటాయంట బర్రె పాలు. మా అయితే పల్చగానే ఉన్నాయి. దీంట్లో వాటర్ నేను పోయట్లే, కొన్ని మొత్తం వస్తే అందరూ పల్చగా పల్చగా అంటున్నారు. అలవాటు ఉంటే ఈ పాటికి పిండేసారు, అందరూ పిండుతారు. నాకైతే టెన్ మినిట్స్ అట్లా టైం పడుతుంది పిండడానికి. రొమ్ము పగిలేసరికి నాకు కూడా పాలు పిండొస్తలేదు, అందుకే కొంచెం మెల్లమెల్లగా పిండుతున్నా, నొప్పులేస్తుంది దానికి అని చెప్పేసి. పాలు పలచగా ఉన్నా చిక్కగా ఉన్నా అందులో ఉండే పోషకాలు అయితే అందులోనే ఉంటాయి కదా, కానీ అది అర్థమవుతలేదు కొందరికి. కొందరు బంద్ చేసిళ్ళు మధ్యలోనే, మాకు పాలు వద్దని, వాళ్ళు తీసుకోకపోతే అది వాళ్ళ ఇష్టం. కొందరైతే దేశవాళీ బర్రె మంచిది, ఇంజక్షన్స్ వేయరు ఏం వేయరు మంచిగా అని తీసుకుంటున్నారు, పలచగా ఉన్నా మంచిగా మాకు కావాలంటున్నారు. కొందరికి ఏమో చిక్కగా కావాలంట, ప్యాకెట్ పాలే బాగున్నాయంట వాళ్ళకి. ఎవరికి నచ్చినవి వాళ్ళు తాగుతారండి, మనం ఎందుకు చెప్తాం చెప్పండి.
మా లిప్సీ గాడు చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తున్నాడో. ఏ లిప్సీ, ఏ ఎట్లు ఉరుకుతుంది ఇది అలా.